జై శ్రీకృష్ణ. గోశాలలో గరుకు స్తంభం విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారు, ఎవరైనా నా కుటుంబంలో గరుకు స్తంభం వేసేవారు ఉన్నారా అని. ఆవుకి మన అభ్యున్నతి కోసం చిన్న బలహీనతను పరమేశ్వరుడు పెట్టారు. ఆవుకి ఎక్కడైనా దురద పెట్టినప్పుడు తోకతో కొట్టుకుంటుంది. ఆ విధంగా తోక తగిలితే కర్రతో కొట్టినట్టుగా బాధ కలుగుతుంది. ఇంకా వెనక్కి దురద పెడితే కొమ్ముతో గీరుకుంటుంది. కానీ కంటి కింద దురద పెట్టినా, చెవి పక్కన దురద పెట్టిందనుకోండి, గంగడోలు దురద పెట్టిందనుకోండి, దాన్ని గోక్కోవడానికి దానికి ఎటువంటి ఆధారం లేదు. కాబట్టి ఆ సమయంలో ఆవు బాధపడుతుంది. గరుకు స్తంభం అని గోశాలలో వేస్తూ ఉంటారు. గరుకు స్తంభం వేస్తే ఆవు కంటి కింద దురద పెట్టినా కంటిని ఇలా పెట్టుకుని ఎంతవరకు గోక్కోవాలో అంతవరకే గోక్కుంటుంది. గంగడోలు దురద పెడితే దానికేసి రుద్దుకుంటుంది. అలా కాని ఆవు గరుకు స్తంభాన్ని రుద్దుకున్నప్పుడు ఆవు యొక్క కొన్ని వెంట్రుకలు రాలి క్రింద పడిపోతాయి. పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారు, నా వంశంలో ఎవరైనా గరుకు స్తంభం వేసేవారు ఉన్నారా అని. అలా వెంట్రుకలు క్రింద పడ్డ ఉత్తర క్షణంలోనే ఆ గరుకు స్తంభం వేసినటువంటి వారి ఏడు తరాల వారు నరకలోకము నుండి స్వర్గానికి ఉత్తీర్ణుల్ని చేస్తారు. వేదంలో ఈ విషయం గురించి స్పష్టంగా తెలియజేయబడింది. ఒక గోవు నుండి అంతటి అభ్యున్నతిని కలిగి ఉంటుంది. అందుకే గోశాలలో గరుకు స్తంభాలు వేయటానికి సంకల్పించినప్పుడు తమ స్వార్థం చూసుకోకుండా సర్వజన శ్రేయస్సు కోరి ఈశ్వరానుగ్రహంతో గోమాత ఆనందానికి కారణమైన గరుకు స్తంభాన్ని వేయించాలి. గోమహత్యం ప్రతినిత్యం పఠించిన ఎడల సర్వశుభం చేకూరును. పెద్దలు చెప్పిన మాటలు వినడమే కాకుండా వాటిని ఆచరించి హిందూ ధర్మమును నలుదిక్కులా వ్యాప్తి చెందేలా తమ వంతు ప్రయత్నం చేయాలి. సర్వేజన సుఖినో భవంతు.